గాజువాకలోని ఆదిత్య డిగ్రీ కళాశాల ఉమెన్స్ క్యాంపస్లో జాతీయ గణిత శాస్త్ర దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. గణిత శాస్త్ర మేధావి శ్రీనివాస రామానుజన్ జయంతిని పురస్కరించుకుని math infinity two K twenty three పేరిట మ్యాథ్స్ ఫెయిర్ నిర్వహించారు. విద్యార్థులు ప్రదర్శించిన నమూనాలు వారిలోని సృజనాత్మకతను బయటపెట్టాయి.
సబ్జెక్టులలో రారాజుగా గణిత శాస్త్రాన్ని చెబుతారు. గణిత శాస్త్రంలో పట్టు సాధించే వారికి ఉన్నత అవకాశాలు లభిస్తాయి. ఆదిత్య విద్యా సంస్థలు అత్యుత్తమ విద్యాబోధనతో పాటు విద్యార్థులకు క్యాంపస్ ప్లేస్మెంట్లో అవకాశాలు కల్పిస్తాయి. దీంతో పాటు విద్యార్థుల్లోని సృజనాత్మకతను వెలికితీసేందుకు వినూత్న కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. గణిత శాస్త్ర మేధావి శ్రీనివాస రామానుజన్ జయంతిని పురస్కరించుకుని నేషనల్ మ్యాథ్స్ డే ఘనంగా నిర్వహించారు. దీనిలో భాగంగా గాజువాక ఆదిత్య డిగ్రీ కళాశాల ఉమెన్స్ క్యాంపస్లో math infinity two K two three పేరిట మ్యాథ్స్ ఫేర్ను నిర్వహించారు. డాక్టర్ సిహెచ్ రామసన్యాసరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విద్యార్థులు రూపొందించిన పలు నమూనాలు ఆలోచింపజేశాయి. Pythagoras theorem, mathematical model city, real life application in maths, logical thinking తదితర నమూనాలు విద్యార్థుల్లోని సృజనాత్మకతకు అద్దం పట్టాయి. ఇలాంటి ప్రదర్శనలు యాజమాన్యం నిర్వహించడం ద్వారా తమలోని టాలెంట్ను బయటపెట్టుకునే అవకాశం దొరికిందని విద్యార్థులు చెప్పారు. ఆదిత్య విద్యా సంస్థలు ఉత్తమ విద్యాబోధన, ప్లేస్మెంట్స్తో పాటు ప్రాక్టికల్ నాలెడ్జ్ పెంచుకునే దిశగా ఈవెంట్స్ నిర్వహించడం తమ కెరీర్కి ఎంతగానో దోహదపడుతుందని అన్నారు.
A very good afternoon to everybody. My name is Pravallika. I am pursuing my first year data science. On the occasion of Srinivas Ramanujan sir, December twenty-second, we are celebrating Max uh, Happy National Mathematics Day on in Aditya Degree College Women's Gajuwaka. We are so glad to be participating in the different aspects that has been conducted by our college. Like there are many competitions like quiz competitions, expo, poster, and all the participants were so happy because all the faculty, not only Maths, every faculty and even the officials of our college, like our principal, vice principals are also, they are being very supportive uh, for us. So we are being more encouraged to come and participate and be a part of this particular event. And
so ఈరోజు మాకు మ్యాథ్స్ డే సందర్భంగా మాకు ఇలాంటి అవకాశాలు, ఇలా మా మా టాలెంట్ బయటపడడానికి అవకాశాలను కల్పించినందుకు మా ప్రిన్సిపల్ గారు ప్రదీప్ సార్కి అండ్ మా వైస్ ప్రిన్సిపల్ శ్రీను సార్కి అండ్ మా maths faculty H O D maths sir and మా నూకరత్నం మ్యామ్ మ్యాథ్స్ టీచర్, ఇంకా అందరి ఫ్యాకల్టీస్కి వాళ్ళ సపోర్ట్కి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ఇలాంటి ప్రాజెక్ట్స్ వల్ల మాలో ఉన్న టాలెంట్ అంతా బయటకు వస్తుంది. సో ఇలాంటివి ఎన్నో జరగాలని, ఇంకా మాకు ఇలాంటి అవకాశాలు కల్పిస్తున్నందుకు చాలా ధన్యవాదాలు తెలి తెలియజేస్తున్నాం.
పేరు పూజిత. నేను నా పేరు పూజిత. నేను ఆదిత్య డిగ్రీ కా ఉమెన్స్ కాలేజ్లో చదువుతున్నాను. బీఎస్సీ ఎంపీసీఎస్ చదువుతున్నాను. ఈరోజు శ్రీనివాస్ రామానుజన్ బర్త్డే సందర్భంగా మా ఆదిత్య డిగ్రీ ఉమెన్స్ కాలేజ్లో మ్యాథ్స్ డే ఈవెంట్ అనేది జరగడం అయింది. ఇందులో వివిధ రకాలైన ప్రాజెక్ట్స్లో మేము పాల్గొన్నాము. దీని ద్వారా మాలో ఉన్న టాలెంట్ని బయటకు తీ తీసుకురావడానికి సహాయపడిన మా మేనే మా స్టాఫ్, మా ప్రిన్సిపల్స్ అందరికీ మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
గణిత మేధావి శ్రీనివాస రామానుజన్ జయంతి వేడుకల్లో భాగంగా నిర్వహించిన మ్యాథ్స్ ఫేర్కు మంచి స్పందన వచ్చిందని Aditya Gajuwaka women's campus principal Pradeep Kumar, maths విభాగం హెచ్ఓడి చంద్రశేఖర్లు తెలిపారు. ఇలాంటి ఫెయిర్స్ ద్వారా విద్యార్థుల్లోని కొత్త ఆలోచన విధానం పెంపొందుతుందని అన్నారు. ఆదిత్య విద్యా సంస్థల యాజమాన్యం విద్యార్థులను అన్ని రంగాల్లో తీర్చిదిద్దే విధంగా ప్రోత్సహిస్తుందని చెప్పారు.
All. Uh, myself Pradeep Kumar, uh, Principal, Aditya Degree College, Women's Campus. So happy National Mathematics Day to all uh, first. So ఈరోజు Mathematics National Day celebrations Gajuwaka women's క్యాంపస్లో జరుగుతుంది. సో ఈ ఈవెంట్స్ వల్ల ఏంటంటే స్టూడెంట్స్కి not only the theoretical part, థియరీగా చదువుకొని వెళ్ళడమే కాకుండా లైవ్లీగా వాళ్ళ ఉన్న హిడెన్ టాలెంట్స్ని బయట తీసుకురావడానికి ఇలాంటి ఈవెంట్స్ చాలా సహకరిస్తుంది. సో దీంట్లో అసలు యాక్చువల్గా మ్యాథమెటిక్స్ అన్నది king of all subjects, but మ్యాథమెటిక్స్లో కూడా ఎక్స్పో ఈ విధంగా చేయొచ్చు అని ఈరోజు పిల్లలు చేసిన మోడల్స్ కానీ వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ పార్ట్ కానీ ఎక్సలెంట్గా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ పైథాగరస్ థీరం అని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు పిల్లలు, అంటే అది ఏ విధంగా చేయొచ్చు, ఏ విధంగా చూపించవచ్చు ప్రాక్టికల్గా కూడా మనం అని చెప్పి, అంటే ప్రతి డైలీ లైఫ్లో ప్రతి పార్ట్ దగ్గర మనం మ్యాథమెటిక్స్ యూజ్ చేస్తాం, దాన్ని క్లియర్గా ఈ ఎక్స్పోలో పిల్లలు తెలియజేయడం జరిగింది. సో ఇలాంటి ఎక్స్పోస్కి మేనేజ్మెంట్ ఎప్పుడు ముందుంటుంది, అంటే not only academics, academics ఒకటే కాదు. సో ఇలాంటి ప్రాక్టికల్ ఓరియంటేషన్ నాలెడ్జ్ పెంచుకోవడం వల్ల ఏంటంటే క్యాంపస్ డ్రైవ్స్ కావచ్చు లేదా హయ్యర్ స్టడీస్ కావచ్చు, దేంట్లో అయినా సరే పిల్లలు ముందు ఉండడానికి ఛాన్సెస్ ఉంటాయి.
My name is T V Chandrasekhar, H O D in Mathematics, Aditya Women's Degree College, Gajuwaka. అంటే ఈరోజు శ్రీనివాస రామానుజన్స్ నూట ముప్పై ఆరవ బర్త్డే, నూట ముప్పై ఆరవ జయంతి సందర్భంగా కాలేజీలో పిల్లల్ని మ్యాథ మ్యాథమెటిక్స్ డే, ఆయన నేషనల్ మ్యాథమెటిక్స్ డే సందర్భంగా ఏంటంటే ఈరోజు ఆయన బర్త్డేని గ్రాండ్గా సెలబ్రేట్ చేద్దామనే ఉద్దేశంతో స్టూడెంట్స్కి కొన్ని కాంపిటీషన్స్ అనేవి కండక్ట్ చేయడం జరిగింది కాలేజీలో. Quiz competition, drawing, summer competitions. అలాగే ఈరోజు ఏంటంటే మ్యాథ్స్ ఎక్స్పో అనేది మన కాలేజీ క్యాంపస్లో పెట్టడం జరిగింది. దానికి పిల్లలకి అంటే దాని ద్వారా ఏంటంటే మ్యాథమెటిక్స్ ఎక్స్పో వల్ల చాలామందికి ఏంటంటే మ్యాథమెటిక్స్ ఎక్స్పోలో ఏంటి ఉంటుందని ఐడియా ఉండదు. అంటే ఎలక్ట్రానిక్స్ సమ్ ఎలక్ట్రానిక్స్ కానీ అదర్ సబ్జెక్ట్స్ ఏదైనా సరే ఎక్స్పో చేయడానికి వీలు ఉంటుంది, మ్యాథమెటిక్స్లో అంత ఉండదు. కానీ ఆ చిన్న ఐడియా ఇవ్వడం వల్ల పిల్లలందరూ చాలా స్టూడెంట్స్ అందరూ కూడా మోటివేట్ అయ్యి చాలా చక్కగా ప్రజెంట్ చేశారు. అంటే ఈ విధంగా వాళ్ళలో ఉన్న ఇప్పుడు మా స్టూడెంట్స్ మాట్లాడినట్టు ఏంటంటే వాళ్ళలో ఉన్న టాలెంట్ బయటపడడానికి ఇంకా ఇన్నోవేటివ్ ఐడియాస్ మనం ఇచ్చిన చిన్న సజెషన్ అయినా దాన్ని మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేనంత పొజిషన్ తీసుకెళ్ళి చాలా నీట్గా ప్రజెంట్ చేశారు.
Math Infinity two K two three maths fair విద్యార్థుల ప్రతిభకు అద్దం పట్టింది, సందర్శకులను ఆలోచింపజేసింది. ఈ కార్యక్రమంలో గాజువాక ఆదిత్య డిగ్రీ కళాశాల co education campus principal Satyaprakash, vice principals Patrudu Srinu, incharge Narasimham, maths H O D Chinavasu తదితరులు పాల్గొన్నారు.